కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలని రాష్ట ప్రధాన కార్యదర్శి జి వామణమూర్తి డిమాండ్ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గురుద్వారా జంక్షన్ లో ఆటో డ్రైవర్ల నిరసన ధర్నా జరిగింది ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏపీ ఆటో డ్రైవర్స్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ ఏఐటీయూసి రాష్ట ప్రధాన కార్యదర్శి జి వామనమూర్తి పాల్గొని మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్ ఇతర ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలకు అప్పగించి దేశ సంపద కొల్లగొడుతున్నాడని మండిపడ్డారు విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని స్టీల్ ప్లాంట్కు అవసరమైన బొగ్గు ఇస్కా ఐరన్ హోరు ఇచ్చి స్టీల్ ప్లాంట్ ను ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని డిమాండ్ చేశారు విశాఖ స్టీల్ ప్లాంట్ ఇతర ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరించే చర్యలు వెంటనే ఆపాలని లేని పక్షంలో ఆందోళన చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు ఈ రాష్ట రోకోలో రావి కృష్ణ ఎన్ పాపారావు ఎన్ సూరిబాబు ఏ నరసింగ్మూర్తి పిబుజి రవి కామేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు రెండు కోట్ల ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నారు దేశ భవిష్యత్తుని కాపాడుతామని చెప్పినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చారు మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు పూనుకున్నారు ఈ ప్రైవేటీకరణ వెంటనే ఆపాలని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలు పరిరక్షణ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటికను ఆపాలని రాష్ట్రతో పిలుపునిచ్చారు ఆ పిలుపులో భాగంగా ఇవాళ విశాఖపట్నం గురుద్వారా జంక్షన్ దగ్గర ఆటో కార్మికులు ప్రభుత్వ రంగ పరిశ్రమలు పరిరక్షించాలని స్టీల్ ప్లాంట్ ప్రైవేటికను వెంటనే ఆపాలని చెప్పి స్టీల్ ప్లాంట్ కావలసిన మూడు సరుకులు ప్రభుత్వం సరఫరా చేయాలనేటువంటి డిమాండ్ తో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు నేను ప్రధాని నరేంద్ర మోడీ తక్షణమే ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసే ప్రతిపాదన నిర్మించాలని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కావలసిన బొగ్గు ఇసుక ఇతర ఐరన్ గోరు ఇచ్చి ప్రభుత్వ రంగ పరిశ్రమని కాపాడాలని కోరుతా ఉన్నాం ఏని పక్షాలు ఆందోళన చేపడతామని హెచ్చరిక చేస్తా ఉన్నాం స్ట్రీట్ లాండ్ కాపాడండి కాపాడండి స్ట్రీట్ లాండ్ కాపాడండి వచ్చిన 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 వచ్చిన